నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. అండ్ నేను ఇంతకుముందు వీడియోలు చేసినప్పుడు కొందరు కింద కమెంట్లు రాసిండ్రు, శాశ్వత పరిష్కారం ఉంటుందా షుగర్కి హోమియోపతి మందులతోటి అనేసి. అయితే దాని గురించి మనం ఇవాళ డిస్కషన్ చేద్దాం. షుగర్ వ్యాధి ఏదైతే వ్యాధి ఉంటుంది కదా, ఎప్పుడైతే మనిషికి వస్తుంది ఆ మనుషులు ఏమనుకుంటారంటే లైఫ్ టైం ఇంకా నాకు వ్యాధి ఉంటుంది అనుకుంటారు. అండ్ వాళ్ళ ముంగట ఏ ట్రీట్మెంట్ ఉంది అది కరెక్టా కాదా అనుకొని ఏం ఆలోచించకుండా అది వాడడం స్టార్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అది ఏంది, ఇప్పుడు చూడండి, పిల్లలు ఉంటారు 9thలా 10thలా ఇంటర్లా, వాళ్ళకు పేరెంట్స్ ప్రెషరైజ్ చేస్తారు, నువ్వు మార్క్స్ ఎందుకు వస్తలేవు, మార్క్స్ ఎందుకు వస్తలేవు అనేసి. అయితే ఒక పిల్లోడు ఉంటాడు. ఆ పిల్లోడు ఏం చేస్తాడు, చాలా కష్టపడతారు. స్కూల్ నుంచి రాగానే ట్యూషన్ పోతాడు, ట్యూషన్కి వెళ్ళి రాగానే మళ్ళీ ఇంట్లో కూడా కూర్చొని 2-3 గంటలు చదువుతాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ పోతాడు. ఇట్లా ఫుల్ ఇయర్ కష్టపడతాడు. ఫుల్ ఇయర్ కష్టపడితే ఆ పిల్లోనికి 85% వస్తుంది 10thలో. 85% వచ్చింది 10thలో. వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారు, అరే ఏంది నువ్వు ఇంత కష్టపడ్డావు, ఏంది 85% ఏంది, 95% ఎందుకు రాలేదు, 99% ఎందుకు రాలేదు, చూడు మన పక్క ఇంట్లో ఏమైంది, ఆ అబ్బాయికి 97% వచ్చింది, న్యూస్ పేపర్లో ఫోటో వచ్చింది, మళ్ళీ ఇంటర్లో ఫ్రీ ఇప్పుడు ఎడ్యుకేషన్ అవుతుంది, నువ్వు ఏం చేసినావురా ఇంత పీకి అనేసి అంటారు. అయితే ఇప్పుడు ఈ పిల్లలకి ఏమనిపిస్తుంది, అరే ఏంది నేను ఇంత కష్టపడ్డాను అదైతే ఎవరు చూస్తలేరు అనేసి అనిపిస్తుంది. మళ్ళీ ఇంకో పిల్లోడు ఏం చేస్తాడు, కష్టపడడు. కష్టపడకుండా ఏం చేస్తాడు, చిట్టీలు పెట్టి పేపర్లు తీసుకొని పోయి ఇక్కడక్కడ చూసి రాసి 90% ప్లస్ తీసుకొని వస్తాడు. వాళ్ళ అమ్మ నాన్నకైతే తెలియదు 90% తీసుకొని వచ్చిండు, ఇంకేంది మొత్తం వాళ్ళ కాలనీలో స్వీట్లు పంచుతారు, వీనికి దండలేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది, కష్టంకి ఎవరు ఇంపార్టెన్స్ ఇస్తలేరు, కరెక్ట్ మెథడ్కి ఎవరు ఇంపార్టెన్స్ ఇస్తలేదు. ఇప్పుడు సొసైటీ అట్లనే అయిపోయింది. ఎందుకంటే అందరికీ రిజల్ట్ కావాలి. అండ్ ఎట్లా కావాలి రిజల్ట్, ఇమ్మీడియట్ రిజల్ట్ కావాలి. సో ఇమ్మీడియట్ రిజల్ట్ కావాలనేసి చాలామంది ఏమడుగుతారు, సరే ఎన్ని రోజుల్లో తగ్గుతుంది అనేసి అడుగుతారు. అదొకటి. అండ్ మన బాడీకి ఏమైనా హాని అవుతుందా లేదా. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఈ పిల్లోడు ఎవరైతే ఎంత కష్టపడ్డాడో వాడు ఏదో గెయిన్ చేసిండు వాని లైఫ్లో, నాలెడ్జ్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, మంచి పర్సంటేజ్ కూడా వచ్చింది, సంపాదించుకున్నాడు. కానీ ఎవరైతే చీటింగ్ చేసి అవన్నీ చేసి రాసిండు ఎగ్జామ్, వానికైతే తెలుసు కదా ఏదో హాని అవుతుంది లైఫ్లో, ఏదో తప్పు చేస్తుండ అనేసి. సో అట్లనే ఏంటంటే ఇప్పుడు మనం ఫాస్ట్ రిజల్ట్ ఫాస్ట్ రిజల్ట్ అనేసి ఏమైనా సైడ్ ఎఫెక్ట్ అవుతుందా మన బాడీ మీద, దీనికి ఏమైనా దుష్ప్రభావాలు ఉంటాయా, అవన్నీ ఏం ఆలోచించకుండా ఎన్నోసార్లు ఓవర్ the కౌంటరే మెడిసిన్స్ కొంటాం.
అంటే డైరెక్ట్ మెడికల్ షాప్కి పోయి అన్న నాకు షుగర్ పెరిగింది నువ్వే గోళీలు ఇచ్చేసేయి అనేసి మందులు కొంటాం. సో ఆ తప్పు ఎప్పుడు చేయొద్దు. ఎప్పుడు ఫాస్ట్ రిజల్ట్ కావాలనేసి ఆలోచన పెట్టుకోవద్దు. Correct result without any side effect మనకు కావాలి, అది మనం ఆలోచన పెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సో హోమియోపతి ఏంది, మనకు without any side effect result ఇస్తుంది అండ్ మంచి రిజల్ట్ ఇస్తుంది. సో మీరు కూడా మైండ్లో అది పెట్టుకోండి. అండ్ ఇది ఎట్లా తగ్గిస్తుంది? ఇది ఎట్లా తగ్గిస్తుంది అంటే, ఇప్పుడు మన బాడీలో ఇన్సులిన్ ఉంటుంది కదా, ఏదైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది అది అవుతుంది ఇన్సులిన్ ప్రొడ్యూస్, కానీ మన బాడీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడం మర్చిపోతుంది. సో అక్కడ ఏమవుతుంది, టైప్ 2 డయాబెటీస్ వచ్చేస్తుంది మనిషికి. లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు ఇంత ఇన్సులిన్ కావాలి కానీ బాడీ ఏం చేస్తుంది, ఇంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అది కూడా టైప్ 2 డయాబెటీస్లో అవుతుంది. దీన్ని ఏమంటారు, ల్యాక్ ఆఫ్ ఇన్సులిన్ ప్రొడక్షన్ కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, ఈ రెండు కండిషన్స్ అవుతాయి. కానీ మనకు అందరికీ చాలా డౌట్స్ ఏముంటాయంటే అసలు మొత్తానికి ఆగిపోయిందా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడం అనేసి మనం అనుకుంటాం. సో అట్లా ఉండదు. ఎందుకంటే 98% అంటే 98% మందికి వచ్చేది టైప్ 2 డయాబెటీసే. సో అది మనం ఎట్లా రివర్స్ చేసుకోవచ్చు? హోమియోపతి మందులు తీసుకుంటే ఏదైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది కదా బాడీలో, అది మళ్ళీ యూటిలైజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది మళ్ళీ యూటిలైజ్ అవ్వడం స్టార్ట్ అవ్వడం వల్ల మనకు ఆటోమేటికలీ షుగర్ వ్యాధి తగ్గుతుంది. అండ్ హోమియోపతి మెడిసిన్కి ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనం హోమియోపతి మెడిసిన్ ఇస్తూ ఏదైనా హోమ్ రెమెడీ కానీ లేదంటే డైట్లో చిన్న చిన్న చేంజెస్. నేను ఇప్పుడు వరకు ఏ పేషెంట్కి చెప్పలేదు నువ్వు లైఫ్లో మళ్ళీ రైస్ తినొద్దు అనేసి. నేను ఒకటే చెప్తా, మీకు ఏది ఇష్టం ఉంటే తినండి, పోర్షన్ కంట్రోల్లో తినండి, లిమిట్లో తినండి. దాంతోపాటు మనం మెడిసిన్స్ ఇస్తాము, హోమ్ రెమెడీ ఇస్తాము అండ్ స్లోలీ షుగర్ వ్యాధికి టోటలీ అవుట్ చేస్తాం బాడీ నుంచి. అయితే ఈ షుగర్ వ్యాధిని మనం అవుట్ అయితే చేస్తాం. హోమ్ రెమెడీ ఇప్పుడు ఒక కామన్ హోమ్ రెమెడీ మీ అందరికి చెప్తాను. అది మీరు రెగ్యులర్గా తీసుకుంటే కొద్దిగా హెల్ప్ చేస్తుంది మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి. ఈ రెమెడీస్ అంటే ఏంది, నేను ఈ రెమెడీ తీసుకుంటే పూర్తిగా మీకు షుగర్ రివర్స్ అవుతుందని అంటలేను, కానీ మనకు ట్రీట్మెంట్లో హెల్ప్ అవుతుంది. ఎవరికైతే షుగర్ వ్యాధి ఉంది వాళ్ళ షుగర్ లెవెల్స్ కొద్దిగా కంట్రోల్లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే ఆ రెమెడీ ఏంటంటే, మీరు కొంచెం చింతపండు తీసుకోండి, దాన్ని నానబెట్టండి. నానబెట్టేసి కొంచెం బాయిల్ చేయండి. కొద్దిగా బాయిల్ అయిపోయిన తర్వాత మొత్తం జ్యూస్ తీసేసి దాంట్లో ఉన్న మొత్తం ఫైబర్, ఆ సీడ్స్ అవన్నీ తీసి పక్కకు పెట్టండి. దాన్ని ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయండి, ఒక ఉల్లిగడ్డ తీసుకోండి, కొంచెం ఎల్లిపాయ తీసుకోండి, కొంచెం మిరియాల పౌడర్ తీసుకోండి, దాంట్లో వేసేయండి అంతా. ఇది మొత్తం పోపు చేయండి. మీరు పోపు చేసి దాంట్లో వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మీకు సరైన మాత్రలో ఉప్పు యాడ్ చేసుకోండి, కొద్దిగానే యాడ్ చేసుకోండి ఉప్పు. ఇప్పుడు దీంట్లో ఏముంది, ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఎల్లిపాయలు ఉన్నాయి, చింతపండు పులుసు ఉంది, మళ్ళీ దాని తర్వాత మిరియాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక దాంట్లో చూసుకుంటే మనం పచ్చి పులుసు రెడీ చేసుకున్నామా లేదా? అవును, రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది డైలీ మీరు సూప్ అనుకొని తాగండి. ఇది మీరు సూప్ అనుకొని తాగుతారు. ఇప్పుడు మనం దీనికి టామరిన్ సూప్ అని పేరు చెప్తే ఎంత బాగుంది. పచ్చి పులుసు అంటే ఏంది, పచ్చి పులుసు ఏం హెల్ప్ చేస్తుంది మనకు అనేసి అనుకుంటాం. కానీ ఏంటంటే టామరిన్లో మనకు ప్రాపర్టీస్ ఉంటాయి. ఏది మనం తింటాం కదా, దాంట్లోకి వెళ్ళి షుగర్ ఎంత క్వాంటిటీ అబ్జర్వ్ అవుతుంది బాడీలో, అంత అబ్జర్వ్ అవ్వకుండా చేస్తుంది. చాలామందికి ఏం డౌట్ ఉంటుంది, ఇప్పుడు చింతపండు తినొచ్చా లేదా, నరాల బలహీనత ఉంటే కూడా, షుగర్ వ్యాధి ఉంటే కూడా, కానీ తినొచ్చు. సో ఇట్లా డైలీ ఒక గ్లాస్ కన్జ్యూమ్ చేయండి మీరు. అండ్ ఇది చాలా బెనిఫిషియల్ ఉంటుంది. ఆనియన్స్లో కూడా ఆ ప్రాపర్టీస్ ఉంటాయి. ఆనియన్స్లో సల్ఫర్ ఉంటుంది, మళ్ళీ ఎల్లిపాయల్లో కూడా షుగర్ వ్యాధికి కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో అది కూడా యాడ్ చేసినాం. మిరియాలు కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దాంట్లో చాలా ఎక్కువ. సో ఆక్సిడేటివ్ స్ట్రెస్ రెడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇది డైలీ కన్జ్యూమ్ చేసి కమెంట్ చేయండి ఎట్లుందనేసి. Thank you.